ఎనిమిది జనవరిలో నాతో పాటి దాదాపు ముఖ్య నాయకులంతా షాకిర్ గారు, జక్కల ఆదిశేషు గారు, మొత్తం ఎంతమంది అయితే ఉన్నారు ఇక్కడంతా, ఫరానా ఫయాజ్ గారు, హరిప్రసాద్ గారు, బత్తల హరిప్రసాద్ గారు, పుల్లి శివారెడ్డి గారు, నవషాద్ గారు, జాఫర్ను, మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ముఖ్య నాయకులంతా కూడా ఇన్ఛార్జ్ పనితీరు మీద మరియు ఇన్ఛార్జ్ యొక్క ఒంటెద్దు పోకడల మీద ఒక మేము మిథున్ రెడ్డి గారికి ఈ లెటర్ ఇవ్వడం జరిగింది పూర్తిగా ఒక సంవత్సరం కిందనే. దీంట్లో ఉన్న యొక్క ముఖ్య అంశాలు ఏమంటే, ఈరోజు దాదాపు అరవై పర్సెంట్ పిఆర్పీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళను మాత్రమే క్యాడర్లను ఇవ్వడం జరిగింది ఈ రోజు వరకు. మొత్తం ఇవన్నీ దీంట్లో ఉన్నాయి, మీరు కూడా మొత్తం అన్ని నేమ్స్ తీసుకోవచ్చు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఫస్ట్ నుంచి మేము ఉన్నాం రెండు వేల పన్నెండు నుంచి. ఒకటే ఆయన సిద్ధారెడ్డి గారికి నేను ఒకటే తెలియజేశాను, సిద్ధారెడ్డి గారికి ఒక లెటర్ కూడా ఇచ్చాను. మనం జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలంటే మనం అందరం కూడా క్యాడర్లో అందరం కలిసి చేసుకోవాలా, పోలింగ్ బూత్ కమిటీలు అందరం కలిసి చేసుకోవాలని ఎన్నోసార్లు చెప్పి లెటర్ ఇచ్చాను. జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలంటే అందరూ నాయకులు పనిచేయాలని ఒంటెద్దు పోకడలతో మొత్తం పీఆర్పీలో ఉండే వాళ్ళని డెబ్బై మంది డెబ్బై శాతం ఈ రోజు మొత్తం పేర్లతో సహా చెప్పగలను, పీఆర్పీలో ఉండే వాళ్ళని డెబ్బై శాతం క్యాడర్లు వేయించుకొని అతను అనుగుణంగా అతని యొక్క క్యాడర్ పెంచుకున్నాడు. కానీ పార్టీకి సంబంధించిన వరకు ఎంతో ఇబ్బందికరమైన వాతావరణం సృష్టించి ఈ రోజు వరకు ఒకటి దౌర్జన్యాలతో ఏమైనా చేయగలను అనే ఆలోచన కలిగి ఉంటే, లేదంటే దమ్ముగా ప్రెస్ మీట్ ఇస్తే ఎమ్మెల్యే కాగలడు అనే ఆలోచన కలిగి ఉంటే నాకు ఆ దమ్ము లేదు. లేదా పది మందితో దౌర్జన్యం చేయించగలననే ఆలోచన ఉంటే పది మంది దౌర్జన్యం చేయించే ఆలోచన నాకు లేదు. నాకున్న ఆలోచన అంతా ఒకటే, నా నా కదిరి నియోజకవర్గం, నా ఊరు బాగుపడాలా అనే ఉద్దేశంతో దాదాపు తొమ్మిది సంవత్సరాల నుంచి ముప్పై ఐదు వేల మంది కంటి ఆపరేషన్లు చేయించడం జరిగింది. దాదాపు రెండు వేల నుంచి మూడు వేల మందికి ఉద్యోగాలు ఇప్పించడం జరిగింది. ఈ రోజు వరకు ఒక రూపాయి భోజనం ఎంత దారుణం అంటే, రూపాయి భోజనానికి సంబంధించి మొత్తం పేపర్లలో ఒక రూపాయి భోజనానికి సంబంధించి ఈనాడు, జ్యోతి, ఆంధ్రప్రదేశ్ అన్ని దానిలలో వస్తే ఒక ఈ సాక్షిలో మాత్రం ఆ రోజు డాబా ఓపెనింగ్ మాత్రమే వస్తారు. అభిరుచి డాబాని ఓపెన్ చేస్తే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వైఎస్ఆర్ క్యాంటీన్, మా తాత పేరు పెట్టుకోవాలా, మా నాయన పేరు పెట్టుకోవాలా, నేను వైఎస్ఆర్ క్యాంటీన్ అని నేను ఇది పెడితే వైఎస్ఆర్ క్యాంటీన్ అని పెట్టిన తర్వాత రాష్ట్రంలోనే కానీ దేశంలో ఒక రూపాయి భోజనం అనేది స్టార్ట్ చేయడం వైఎస్ఆర్ క్యాంటీన్ తరపు నుంచి కదిరి నియోజకవర్గం. ఇంత పెద్ద న్యూస్ నా రోజు వదిలేసి అభిరుచి డాబాకు పోతే, ప్రైవేట్ కార్యక్రమానికి పోతే అది రాస్తారు సాక్షి వాళ్ళు. దాదాపు అతని ఇన్ఛార్జ్ అయిన నుంచి ఇప్పటి వరకు ఎన్నో రకాలైన సేవా కార్యక్రమాలు, ఈవెన్ లాస్ట్ కు జయంతి గాని వర్ధంతి గాని మొత్తం ఏమి కూడా ఈ రోజు వరకు సాక్షి పేపర్లు ఏమీ రాలేదు. కానీ నేను ఒకటే ఆలోచన చేశాను, సాక్షి పేపర్కు దాదాపు నేను పదహైదు నుంచి ఇరవై లక్షల రూపాయలు యాడ్స్ ఇవ్వడం జరిగింది. ఏ పేపర్కి ఇవ్వాల? సాక్షి పేపర్ కంప్లీట్ గా నన్ను మోసం చేసింది. కానీ మిగతా పేపర్లకు నేను ఇవ్వలేని పరిస్థితుల్లో నేను చేసిన సేవా కార్యక్రమాలను విస్తృత స్థాయిలో ఏరే పేపర్ను పిలిచి ధైర్యంగా చెప్పలేని పరిస్థితుల్లో నేను ఎదుర్కొన్నాను. కనుక మీడియా పూర్వకంగా మిగతా పేపర్లందరూ కూడా ఈ సందర్భంగా క్షమాపణ కోరుతున్నాను ముఖ్యంగా. అంతేకాకుండా ఈరోజు అంటున్నారు ఇన్ఛార్జ్గా వచ్చిన తర్వాత కోట్లు కోట్లు ఖర్చు పెట్టినాం. నేను ఇప్పటికే చెబుతున్నా సవాల్, ఎక్కడైనా కూర్చోండి, నేను పెట్టిన దాంట్లో వడ్డీ అంత ఖర్చు పెట్టినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడున్న ఇన్ఛార్జ్ అనే వ్యక్తి కానీ లేదంటే పార్టీలో ఉన్న మిగతా వ్యక్తులతో నేను పోల్చలేదు. ఎందుకంటే ఈ రోజు నేను పెట్టిన డబ్బుల్లో వడ్డీ అంత ఖర్చు పెట్టినా కూడా పూర్తిగా నేను టికెట్ వదిలి కదిరి వదలడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. ఈ రోజు దాదాపు ఇరవై ఐదు ముప్పై కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది అన్ని రకాల సేవా కార్యక్రమాలకు. నా సొంత ఆస్తులు అమ్మి మీడియా పూర్వకంగా మళ్ళీ చెబుతున్నా, ఎంత ఇబ్బంది పడుతున్నా అంటే అంత ఇబ్బంది పడుతున్నా. కానీ నాకు ఒక బాధ ఎక్కడుందంటే, జగన్మోహన్ రెడ్డి గారికి మొత్తం ఈ సర్వే రిపోర్ట్స్ అన్ని ఇచ్చినాను, అవి ఇంకా తేలే లోపల ఆయన ఆయన దగ్గర పోయినా లేదో కూడా తెలియదు. కానీ ఈ లోపల నూట అరవై నూట అరవై ఒక్క ఇది పోలింగ్ బూత్, మనకు నూట అరవై ఒకటి కాన్స్టిట్యున్సీ, ఇది నూట డెబ్బై ఐదులో నూట అరవై ఒకటి నెంబర్. ఈరోజు జిల్లాలో ఏవి ఇంకా ప్రకటించకనే అకస్మాత్తుగా ఇక్కడికి వచ్చి దీన్ని ప్రకటించడం మధ్య ఆంతర్యం నాకేమో ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఈ రోజున్న పరిస్థితుల్లో హిందూపూర్ కావచ్చు లేదంటే అనంతపూర్ కావచ్చు, ఎంపీ క్యాండిడేట్లు పూర్తిగా మైనార్టీలు కావచ్చు ఎక్కువ ఉన్న నియోజకవర్గంలో ఎత్తపోయేసి కర్నూలు వల్ల నేను రిప్లేస్ చేస్తామంటాను. సరే, అది వాళ్ళ ఇష్టం. కానీ పార్టీ బాగోగులు చూస్తే నేను ఒకటే అడుగుతున్నా, అనంతపూర్లో ముగ్గురు కృష్ణులు మార్చారు, ఇంకొక చూస్తే ఇంకొక దగ్గర ఈ రోజు వంగవీటి రాధా పరిస్థితి అయితే అర్థం కాని పరిస్థితి. ఎందుకు వంగవీటి రాధా గురించి మాట్లాడుతున్నానంటే ఆయన మాకు అధ్యక్షుడు, యూత్ వింగ్ లో నేను జనరల్ సెక్రటరీ ఉన్నప్పుడు మా అధ్యక్షుడు కాబట్టి ఈ రోజున్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని ఏకైక లక్ష్యంతో ముందుకు పోతున్న తరుణంలో ఈ రోజు చేస్తున్న పరిస్థితుల్లో ఎంత ఇబ్బందికరమైన వాతావరణం ఉంది కనుక నేను పూర్తిగా అవన్నీ ఖండిస్తూ రేపు జరగబోయే దినాలలో ఇప్పుడు ఏదైతే నేను ఈ ప్రెస్ మీట్ లో మాట్లాడినానో దాదాపు ఇంకొకటి చాలా ముఖ్యమైన విషయం ఉంది. మా అల్లుడు, మా మేనత్త కొడుకు రాష్ట్రపతి అవార్డు గ్రహీత, రెండు రాష్ట్రాలు కలిపి టీచర్స్ దాంట్లో రాష్ట్రపతి అవార్డు గ్రహీత. మా అల్లుని మీద ఏం చేశారు, కత్తితో అటాక్ చేస్తూ చేయడానికి వచ్చినారని ఒక ముస్లిం మైనార్టీలతో, ముస్లిం మైనార్టీలు నాకు పూర్తిగా సపోర్ట్ చేస్తున్నారు, నేను వాళ్ళ కోసం ప్రాణమిస్తానన్న ఉద్దేశంతో ఒక ముస్లిం మైనార్టీతో అంజాద్ అని అంజాద్ అనే అబ్బాయితో మా అల్లుని మీద కేసు పెట్టించారు. ఇంతవరకు అబ్బాయి మగమే చూడలేదు, కత్తితో దాడి చేస్తున్నారని. ఎంత దారుణమైన విషయం లెక్కేసుకోండి. ఈ రోజు మాట్లాడుతున్నారు, బెంగళూరు నుంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఇరవై ఐదు మంది వచ్చినారు.